ప్రతిరోజు నేను నేర్పిస్తున్న భారతదేశంలో ఉండే పిల్లలైనా నాకు వర్చువల్ క్లాసెస్ ఉన్నాయి, ప్రపంచమంతా నాకు శిష్యులు ఉన్నారు. ప్రతి వాళ్ళకి నేను ఈ పా ఈ స్తోత్రాలన్నీ నేర్పిస్తున్నాను. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలబలం. ఎందరో వీ ఇక్కడంతా వీరులందరూ కనిపిస్తున్నారు. వాళ్ళందరికీ దండం పెడుతూ వాళ్ళందరి పాద పద్మాలకు నమస్కరిస్తూ ఈ ప్రాంగణంలో ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలబలం. వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, మన దేశమాతనే కొలిచెదమా.